ఇప్పుడు దాకా అవన్నీ.
టెన్ డేస్ ఇది మీరు ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మీకు ఇక్కడ బ్యాడ్ స్మెల్ రాకుండా. హోమ్ మేడ్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది. తర్వాత కొంచెం
మళ్ళానా ఫిఫ్టీ.
రోజు అసలు రెస్ట్ తీసుకోకుండా ఓ టీవీ చూస్తూ కూర్చుంటుంది, అందుకే ఈరోజు తీసుకో. హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా busy busy Monday morning to evening routine అయితే ఈ బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది బ్లాగ్, అండ్ ఒక మంచి రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. సో తప్పకుండా వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఏంటో అండి, అప్పుడే ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. మొన్న మొన్న హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నట్టు అనిపిస్తుంది. మనం ఎంత ప్రొడక్టివ్గా ఉన్నామో తెలియదు కానీ డేస్ మాత్రం ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంకేముంది, మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి జస్ట్ మనకు ఫస్ట్ పని ఏముంటుంది, ఈ ఊడ్చి తుడవాలి కదా ఫస్ట్ ఇల్లు. ఫైవ్ ఓ క్లాక్కి లేచాను కాబట్టి ముందు ఈ పని చేసేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత వంట అయితే చేసుకుంటాను. ఇలా అన్నీ సర్ది పెట్టుకుంటూ నైట్ మీరు ముందు వీడియోలో చూసినట్టయితే హాల్ అంతా జస్ట్ అలా సెట్ చేసి పెట్టేసుకున్నాను కదా. సో వాటిని అటు ఇటు జరుపుతూ జస్ట్ అలా ఇల్లంతా ఊడ్చేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఈ టైంలోనే సోఫా కవర్స్ దులపాలి వేయాలి అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నేను ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సేవ్ చేసుకోవడం కోసం ముందు రోజు నైట్ అయితే చేసుకుంటాను. మీలో ఎవరైనా నాలా ఉన్నారా? ఉంటే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ లోపల ఊడవడం అయిపోయింది. బయట కూడా ఫస్ట్ కోకోనట్స్, పాలు ఇవన్నీ తీసుకొచ్చేస్తే బయట కూడా ఊడ్చి తుడిచేస్తే స్నానం చేసి ముగ్గు పెట్టేసుకోవచ్చు కదా. అది ఇదంతా ఒక ఫ్లోలో అయిపోవాలి, లేకపోతే ఏదో ఒకటి మర్చిపోతాను. లోపల చేసుకుంటూ బయట తర్వాత చేద్దాంలే అనుకున్నానంటే మా వాళ్ళు వెళ్ళిపోయే టైం అవుద్ది. ముగ్గు పెట్టకుండా వాళ్ళు వెళ్తుంటే నాకు అదో రకంగా అనిపిస్తుంది. అందుకే ఇంకా అదే ఫ్లోలో బయట కూడా తుడిచేసుకుంటున్నాను. ఇంక ఇలా ఊడ్చేసిన తర్వాత మాప్ పెట్టేస్తే ముగ్గు అయితే స్లోగా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా మీకు నా లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అండ్ నా సింపుల్ కుకింగ్ ఈజీ రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అలా క్లీనింగ్ కంప్లీట్ అయ్యాక క్లీనింగ్ చేసే టైంలోనే ధనియా వాటర్ అయితే పెట్టేశాను. మా మార్నింగ్ డ్రింక్ అయితే తాగేసాం. అండ్ ఈరోజు లంచ్ సింపులే కాబట్టి రెసిపీస్ ఏం షేర్ చేయలేదు. అదేంటి ఒక ఎమ్మీ రెసిపీ అన్నావు కదా అంటే స్నాక్ రెసిపీ అయితే ఉంది. సో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఎగ్ బుర్జీ చపాతీ చేశాను, పాప కోసం రసం అండ్ మా కోసం అయితే రాగి జామా.
అండ్ మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సింపుల్ పూజ, మండే కాబట్టి మీరు కూడా నమస్కారం చేసేసుకోండి. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో అండి, good morning, welcome back to another hectic week. ఈరోజు మండే. సో నేనైతే రెడీ అయిపోయాను, పూజ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు కిచెన్లోకి ఎందుకు వచ్చానంటే వంట చేసే పని లేదు. మార్నింగ్ ఎగ్ బుర్జీ చేశాను కదా, రసం ఎగ్ బుర్జీ అండ్ మాకు రోటీ, పాపకి రైస్. ఎందుకు వచ్చానంటే నెయ్యి అయిపోయింది. సో ఈరోజు నెయ్యి అయితే చేస్తున్నాను. బాక్స్ కూడా ఫుల్ అయిపోయింది, ఇంకో చిన్న దానిలో కూడా పెట్టాను. టెన్ డేస్ ఇది మీరు ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మీ ఇక్కడ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా సరే ఫ్రెష్గా ఉంటుంది. అండ్ చేసుకున్న తర్వాత మనం కరకపట్టే ముందు క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఇంపార్టెంటే లేండి. సో అది ఇప్పుడైతే నెయ్యి చేయడానికి వచ్చేసాను, నెయ్యి చేసేస్తాను. హాయ్ తల్లి, owner of this channel is here.
Hello. <laughs>
So ఏం తల్లి, బ్రేక్ఫాస్ట్ అయిందా?
Yes.
What you had?
Idli vidli.
Idli idli she had with podi and నెయ్యి. సో ఇప్పుడైతే ఫ్రెష్గా నెయ్యి చేస్తే ఆఫ్టర్నూన్ లంచ్లో ఫ్రెష్గా నెయ్యి వేసుకొని తినేస్తుంది.
ఫ్రెష్గా వేసుకొని తినచ్చు.
సో నెయ్యి అంటే నీకు ఇష్టం కదా నాన్న?
చాలా ఇష్టం, చాలా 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 ఇష్టం.
చాలా ఇష్టం. సో అది బ్లాగ్ కంటిన్యూ అవుద్ది, చూస్తూ ఉండండి. మేము డే అంతా ఎలా స్పెండ్ చేయబోతున్నాము, మా హాలిడేస్ ఎలా గడుస్తున్నాయి ఏంటి అనేది మీరు ఇందులో చూసేయచ్చు. మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా తల్లి ఫర్ the day?
Plans అని ఏం లేవు, ఒక్కొక్క అవర్కి ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాను నేను.
చూసారా, అవర్లీ బేసిస్లో చేంజ్ అవుతూ ఉంటుంది, దాన్ని బట్టి మనం రియాక్ట్ అవ్వాలి.
యా,
సో అది చూస్తూ ఉండండి.
బాయ్.
అలా ఉంటుంది పిల్లలతో. మీ పిల్లలు కూడా ఇంతేనా? అండ్ ఇక్కడైతే నేను వెన్న చేస్తున్నాను. నేను పెరుగు మీద మీగడే కలెక్ట్ చేస్తాను. నేను ఆల్రెడీ చెప్పినట్టే ఒక డీటెయిల్డ్ వీడియో అయితే చేశాను, అది మీతో ఇక్కడ షేర్ చేస్తాను. నాకు ఎందుకో పాల మీద మీగడతో చేయడం నచ్చదు. నాకు ఆ స్మెల్ ఫ్లేవరే కొంచెం డిఫరెంట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. చాలామంది పాల మీద మీగడ కూడా కలెక్ట్ చేసి దాంతో చేస్తూ ఉంటారు, దాంతో కూడా వెన్న వస్తుంది, దాన్ని కూడా నెయ్యి చేసుకోవచ్చు. బట్ ఎందుకో చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోవడం వల్ల అనుకుంటా పెరుగు మీద మీగడే అలవాటు. ఈవెన్ మా అత్తగారు కూడా పెరుగు మీద నుంచే మీగడ తీసి దాంతోనే వెన్న చేస్తారు కాబట్టి ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఆ పాల మీద మీగడ ఫ్లే నెయ్యికి వచ్చే ఫ్లేవర్ నాకు ఎందుకో అది రకంగా అనిపిస్తుంది కాబట్టి అలా అయితే చేయను, నేను ఇలానే చేస్తాను. ఇంతకీ మీరు ఇంట్లో నెయ్యి ఎలా చేస్తారు? నెయ్యి మీరు కొంటారా, హోమ్ మేడ్ చేసుకుంటారా అనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. ఏమంటారు మరి? సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఏదో కొట్టేయండి కదా, చక్కగా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
ఇంట్లో ఉంటే మాత్రం మా అమ్మాయి నేను ఎక్కడుంటే అక్కడ నా వెనకాలే ఉంటుంది. ఇక్కడ కిచెన్లో ఈ పనిలో ఉన్నాను కదా, తను వచ్చేది కాక బన్నును కూడా తీసుకొచ్చి కెమెరా ముందు అల్లరి చేస్తుంది. ఆ వాయిస్ నేను డైరెక్ట్గా వదిలేద్దాం అనుకున్నాను, కానీ నేను ఆల్రెడీ మిక్సీ పడుతున్నాను కదా వెన్న, ఆ మిక్సీ సౌండ్లో వీళ్ళ వాయిస్ ఏం వినపడట్లేదు. ప్లస్ అది చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకు అన్నెసరీ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం అని నేనైతే మ్యూట్ చేసేసి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా మీ మండేస్ ఎలా ఉంటాయి? మీరు మండే వస్తే అబ్బా మండే వచ్చిందని అనుకుంటారా, అమ్మయ్య అనదర్ వీక్ స్టార్ట్ అయిపోయిందని హ్యాపీగా ఫీల్ అవుతారా? ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఎంత మనం ప్లాన్డ్గా ఉన్నా, సండే ఎంత ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉన్నా సరే మండేస్ మాత్రం నాకు ఆల్వేస్ హెక్టిక్ అనే అనిపిస్తాయి. ఏదో తెలియని హడావుడి, ఏదో తెలియని భయం. ఇది చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఉన్నదే. స్కూల్కి వెళ్ళేప్పుడు అబ్బా మండే వచ్చింది స్కూల్కి వెళ్ళాలి మళ్ళీ అంతా స్టార్ట్ అవుతుందని, ఆఫీస్కి వెళ్ళేప్పుడు అలా. ఇప్పుడు మన వాళ్ళు ఆఫీస్కి స్కూల్కి వెళ్తున్నా కూడా వాళ్ళని పంపించాలన్న టెన్షన్లో మనం ఇంకొక రకం స్ట్రెస్ అయితే తీసుకుంటాం. సో నాకెందుకో మండేస్ ఆల్ ఆల్వేస్ హెక్టిక్ అని అయితే అనిపిస్తుంది. మీలో ఎంతమంది నాలా ఉన్నారు, ఎంతమంది నాతో కనెక్ట్ అవుతున్నారు అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో లైవ్ అయినప్పటి నుంచి నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా టైం తీసుకొని ఒక చిన్న కామెంట్ అయితే నా కోసం డ్రాప్ చేసేయండి. నేను తప్పకుండా మీ కామెంట్స్ అన్నిటికీ రిప్లై అయితే ఇస్తాను. ఫైనల్గా మనం కబుర్లు చెప్తూ ఉండగానే వెన్న కూడా వచ్చేసింది. ఒక రౌండ్, ఇంకో రౌండ్ కూడా వేయాలండి. దీన్ని తీసుకొని ఇప్పుడైతే నార్మల్ వాటర్లో వేస్తున్నాను. నా దగ్గర కొంచెం వాటర్ వేడిగా వస్తున్నాయి ట్యాంక్లోంచి, దానివల్ల కొంచెం మెల్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మీరు సమ్మర్స్లో ఎప్పుడైనా సరే కొంచెం కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకుంటే వెన్న గట్టిగా బాగుంటుంది. దీన్ని చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో క్లీన్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. I mean స్టోరేజ్లో మనం చక్కగా ఫాలో అయ్యి స్మెల్ రాకుండా చూసుకున్నా క్లీనింగ్ సరిగ్గా చేసుకోలేదనుకోండి, అప్పుడు కూడా నెయ్యి అనేది నిల్వ ఉండదు, త్వరగా స్మెల్ వచ్చేస్తుంది. అలా కాకుండా మీరు ఈ వాటర్ అంతా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు నీట్గా రన్నింగ్ వాటర్లో కనుక క్లీన్ చేశారంటే వెన్నని, వెన్న నీట్గా ఉంటుంది. వెన్న నీట్గా ఉంటే ఆటోమేటిక్గా నెయ్యి అనేది కమ్మగా ఉంటుంది. సరిగ్గా. సో ఇది వెన్నపూస అయితే క్లీన్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ డేస్కి నాకు ఇంతే వస్తుంది మేము తోడు పెట్టే పాలకి, టూ వీక్స్ది అంటే టెన్ టు ట్వెల్వ్ డేస్లేండి, కంప్లీట్ టూ వీక్స్ కాదు. దీన్ని ఇలా నీట్గా వాష్ చేసుకొని, నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను, వాటర్ ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు మీరు క్లీన్ చేసుకుంటే నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ కరగపెట్టుకునేప్పుడు కూడా మెంతులు, కరివేపాకు, తమలపాకు మీ అవైలబిలిటీని బట్టి వేసుకోండి. సో నెయ్యి ఎక్కువ రోజులు బయట ఉంచినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అది ఇంకైతే దీన్ని క్లీన్ చేసి కరగపెట్టేసుకుందాం. కరగడానికి పెట్టేశాను. నేను మీకు ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పాను, కరుగుతూ ఉన్నప్పుడు ఇలా మీరు కదుపుతూ ఉంటే కింద స్టిక్ అయిపోకుండా మనకి ప్యాన్ క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. సో ఇలా మిక్స్ చేస్తూ కరగబెట్టేసుకోండి.
నేనైతే కరగపెట్టేసి మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. డీటెయిల్డ్ వీడియో ఒకటి చేశాను, దాని లింక్ ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూసి. సో మన గుమగుమలాడే కమ్మటి హోమ్ మేడ్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది. తర్వాత కొంచెం చల్లారాక బాటిల్లోకి తీసేసుకుంటా, అప్పుడైతే చూపిస్తా మీకు. ఒక పెద్ద పని అయిపోయింది. ఇంక ఇప్పుడు మా అమ్మాయికి రైస్ వండేస్తే ఇంకొక పని కూడా అయిపోతుంది. ఫైనల్గా టెన్ టు ట్వెల్వ్ డేస్కి ఇంత నెయ్యి అయితే వచ్చిందండి. ఇంట్లో కమ్మగా హైజీన్గా చేసుకున్న నెయ్యి ఇంతకన్నా ఏం కావాలి, ఒక్క స్పూన్ వేసుకున్నా సరిపోద్ది. కమ్మగా టేస్టీగా ఉంటుంది. మా పాప అయితే ఫ్రెష్గా ఉన్నప్పుడు తినడానికి చాలా ఇష్టపడుతుంది. అండ్ ఇక్కడ నేను అన్ని పనులు చేసుకుంటూ తనతో టైం స్పెండ్ చేసుకోకపోతే ఒప్పుకోదు కదా. ఇక్కడ పక్కన ఎన్ని బట్టలు ఉన్నా సరే వాటిని మడత పెట్టనివ్వకుండా వెన్న చేసిన వెంటనే నాతో గేమ్ ఆడాలని కూర్చోబెట్టింది. ఇక్కడైతే ఊనో ఫ్లిప్ ఆడుతున్నాం. మీకు చెప్పాను కదా, మా దగ్గర Uno, Uno flip, Uno no mercy ఇలా రకరకాల టార్చర్లు అయితే ఉన్నాయి. అందులో ఇదొక టార్చర్ అనమాట. ఇందులో ఏం లేదు, జస్ట్ ఫ్లిప్ వేస్తూ ఉంటే గేమ్ ఇలా చేంజ్ అయిపోతూ ఉంటుంది. మీలో ఎంతమంది పిల్లలు ఊనో ఆడతారు? ఊనో అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం ఆడుతూ ఉంటే చాలా బాగా కంటిన్యూగా ఆడాలనిపిస్తుంది. కానీ మా అమ్మాయి అది ఆడదాం ఇది ఆడదాం అని రూల్స్ అన్నీ తనకు అనుగుణంగా మార్చేసుకుంటూ ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా చేసేవాళ్ళు, గేమ్లో ఉన్న రూల్స్ మనకు అనుగుణంగా మార్చేసుకోవడం? హలో హాయ్ తల్లి, we are in children bedroom, we came here to rest.
హలో hello. Sleep.
Rest తీసుకోవడానికి వచ్చాం. రోజు అసలు రెస్ట్ తీసుకోకుండా ఓ టీవీ చూస్తూ కూర్చుంటుంది, అందుకే ఈరోజు తీసుకొచ్చాను. ఏం తింటున్నావు నాన్న?
స్వీట్ తింటున్నా.
స్వీట్ తింటుంది. నేను వాళ్ళ డాడీని అడిగి తెప్పించుకుంది బయట నుంచి.
లంచ్ తిన్నాను, స్వీట్ తెచ్చింది, స్వీట్
బన్ను ఏడి, వేర్ is Bannu? Lunch తినగానే మా అందరికి స్వీట్ టూత్ వస్తుంది, అదేంటో అర్థం కాదు అది. Hi Bannu, are you ready to sleep? Very good, let's sleep. మేమైతే ఇప్పుడు కొంతసేపు రెస్ట్ తీసుకుంటాం. లేచాక ఏం చేస్తాం ఏంటి అనేది కంటిన్యూ అవుతుంది. మీరైతే బ్లాగ్ చూస్తూ ఉండండి.
నన్ను అలా చేయకూడదు.
ఓకే తల్లి, త్వరగా ఫినిష్ చేసే బజ్జుంది. అండ్ ఫోర్ థర్టీకి అలారం పెట్టాలి.
Okay
We should wake up by four thirty and five o'clock క్రికెట్కి వెళ్ళాలి. ఓకే, తన అలారం కూడా పెట్టేస్తుంది ఫోర్ థర్టీకి మేము లేస్తాం. మీరైతే బ్లాగ్ చూస్తూ ఉండండి.
పెట్టేసా.
గుడ్. హలో హాయిగా బజ్జోని లేచాం, సరిపోయింది తల్లి నిద్ర.
హలో. సరిపోయింది.
ఫ్రెష్ అయిపోయి క్రికెట్కి అయితే స్టార్ట్ అయ్యాం. బయట వెదర్ ఎలా ఉందో చూద్దాం. లైట్గా క్లౌడీగా అనిపిస్తుంది నాకు.
క్లౌడీగా ఉంది. అలా అయితే రోజు ఉంటుంది, బట్ అప్పుడప్పుడు ఆంది తుఫాన్ వచ్చేస్తుంది. తుఫాన్ అని కాదు, ఆంది బేసికల్గా.
ఈరోజు వస్తుందంటావా తల్లి?
According to me, according to my brain cell రాదు.
no.
ఇలా కాంపౌండ్ వాల్స్కి వచ్చింది ఫైనల్గా. Frustration frustration. Hello అండి, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ అయింది, పాపని దింపేసి వచ్చాను చూసారు కదా. వచ్చిన చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసుకున్నాను, ఇల్లు చేసుకున్నాను. ఈరోజు స్నాక్స్ కోసం ఆఫ్టర్నూన్ మీకు చూపించడం మర్చిపోయాను, పడుకునే ముందు కాదు లంచ్ కన్నా ముందు I think sabudana నానబెట్టాను. సాబుదానా వడ చేస్తాను ఈరోజు స్నాక్కి. ఇంట్లో ఏం లేవు, ఇన్స్టెంట్గా ఇది చేసేస్తే అయిపోద్ది కదా అని. ప్లస్ మాకు కూడా చాలా ఇష్టం, చాలా రోజులు అయింది చేసి, మీతో కూడా షేర్ చేసినట్టు ఉంటుందని నానబెట్టాను. ఇవి మీరు ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది ఓవర్ నైట్ కూడా సోక్ చేసుకుంటారు. కాకపోతే మీరు నానబెట్టుకునే ముందే ఒక ఫైవ్ సిక్స్ టైం వాష్ చేసుకుంటే ఎక్స్ట్రా స్టార్చ్ అంతా ఉంటుంది కదా, అదంతా పోయి నీట్గా ఉంటాయి. దానికోసం పొటాటోస్ కూడా బాయిల్కి పెట్టాను. నేను ఈ కప్తో టూ కప్స్ సాబుదానా తీసుకున్నాను. సో టూ పొటాటోస్, ఒక కప్ సాబుదానాకు ఒక పొటాటో అయితే సరిపోతుంది, వేసాను. ఇంకా అదే కప్తోనే ఒక కప్పు పీనట్స్ అయితే డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ లాగా, అంటే కొంచెం క్రంచీగా కోర్స్గా బ్లెండ్ మిక్సీ పెట్టుకోవాలి. సో అవేమి స్టవ్ మీద నిలబడి చేయను, మన ఓవెన్ వర్క్ చేస్తుంది కదా ఇప్పుడు ఎలాగో. సో పీనట్స్ ఈ కప్తో మెజర్మెంట్ తీసుకొని ఓవెన్లో అయితే పెట్టేస్తాను. అవి కూడా ఫ్రెష్, అవి కూడా డ్రై రోస్ట్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు పీల్ తీసేసి పౌడర్ చేసి ప్రాసెస్ అంతా ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తాను. అది పక్కనే కాఫీ కూడా పెట్టాను, ఇంకా టీ పౌడర్ ఆర్డర్ చేయలేదు, అది సంగతి. సో కప్పు కాఫీ తాగేస్తే ఈలోగా మా వాళ్ళు వచ్చే టైం అయిపోద్ది, వేడివేడిగా చేసి పెట్టేస్తే స్నాక్స్ తినేస్తారు, అది సంగతి. సో ఇంతకీ మీరు స్నాక్స్ ఏం తిన్నారనేది నాతో చెప్పడం మర్చిపోకండి. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఫైనల్గా నేను చెప్పిన స్నాక్ రెసిపీ దగ్గరికి అయితే వచ్చేసాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ అర్థమైపోయింది కదా. బాయిల్ చేసిన పొటాటోస్ను కూడా చక్కగా ఇలా మ్యాష్ చేసుకోవడం కన్నా గ్రేట్ చేసుకోండి, బాగుంటుంది. చక్కగా ఈవెన్గా కలుస్తుంది మీరు గ్రేట్ చేసినప్పుడు. మ్యాష్ చేసినప్పుడు ఏంటంటే ఒక్కొక్క చోట చిన్న చిన్న పీసెస్లా ఉండిపోద్ది. అండ్ మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న పీనట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీలో పౌడర్ చేసుకొని అది వేసాను. మీరు పచ్చిమిర్చి తినగలిగేలా ఉంటే సన్నగా ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. బట్ నేను మా పాపతో ఇష్యూ కాబట్టి ఒక రెండు పచ్చిమిర్చిని మిక్సీలో పట్టేసి ఇలా యాడ్ చేసేసాను కనపడకుండా. ఉప్పు, జీలకర్ర, ఇంతే. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి ఉండవు, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నార్త్ సైడ్ అందరూ వ్రత్కా ఖానా అంటారు, ఇది చక్కగా తినేస్తారు. ఉల్లి వెల్లుల్లి అలాంటివి ఏమి ఉండవు కాబట్టి వీళ్ళు జనరల్గా ఫాస్ట్ ఉన్న టైంలో సాబుదానా కిచిడి, సాబుదానా వడ ఇలాంటివి తింటూ ఉంటారు. సాబుదానా వీళ్ళకి అలౌడ్ అనమాట ఫాస్టింగ్ టైంలో, కాబట్టి ఉల్లి వెల్లుల్లి అలాంటివి ఏమి యాడ్ చేయరు.
మీకు నచ్చితే సన్నగా అల్లం మాత్రం గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ వేడైన తర్వాత మీరు దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన వరకు కుక్ అయిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో చక్కగా ఫ్లేమ్ని మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ముందే హీట్ అయిపోయిన తర్వాత ఒకసారి లో టు మీడియం పెట్టేసి ఇంకా దానిలో కంటిన్యూ అయిపోవడమే. ఇలా చేతికి ఆయిల్ గ్రీస్ చేసుకొని టిక్కీస్ లాగా ప్రెస్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఈ నార్త్ సైడ్ అయితే ఇలానే వేస్తారు, మన సౌత్ సైడ్ కొంచెం దీనికి మోడిఫికేషన్స్ చేసేసి వడల్లాగా, వడ కాదు గారెల్లాగా హోల్ పెట్టి కూడా వేస్తున్నారు కొంతమంది, నేను చూశాను. బట్ ప్రాపర్ సాబుదానా వడ అంటే ఇదే రెసిపీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి బాగా నచ్చుతుంది. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా అసలు వేరే లెవెల్ టేస్ట్. డైట్లో ఉన్నోళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. ఇందులో ఒక్క డీప్ ఫ్రై చేసామన్న గిల్ట్ తప్ప ఇంకేం లేదు. మీరు కావాలంటే వీటిని ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ ఇలా టిక్కీస్లా చేసేసి మీరు పైన కింద కొంచెం ఆయిల్తో కానీ గీతో కానీ గ్రీస్ చేసేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకోవడమే. ఈసారి ఎప్పుడైనా అలా కూడా చూపిస్తానులేండి. ఇంతకీ మీకు మీ పిల్లలకి ఫేవరెట్ స్నాక్ ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని స్నాక్ రెసిపీస్ ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పడం మర్చిపోకండి. అండ్ మనకి సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితో ఇన్స్టా అకౌంట్ కూడా ఉంది, అక్కడ మీరు నాకు పిక్స్ షేర్ చేసేయచ్చు. సో ఇది నా మండే మార్నింగ్ టు ఈవినింగ్ అయితే ఇలా గడిచింది. ఈవినింగ్ టు నైట్ రొటీన్ మరో బ్లాగ్లో షేర్ చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.